Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. అందరికీ ఒక శుభవార్త. జూన్ మొదటి తేదీ నుంచి మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పాటు ఇక్కడ బ్రహ్మచర్య శిక్షణ అనేది ప్రారంభమవుతుంది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఆధునిక కాలంలో వాళ్ళ యొక్క ఇంద్రియాలను నియంత్రించుకోలేక చెడు అలవాట్లతో, డ్రగ్ అడిక్షన్స్, పోర్నోగ్రఫీ, ఈ స్మార్ట్ ఫోన్ అడిక్షన్స్, ఎన్నో చెడు అలవాట్లు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో యువకులు సతమతమవుతూ పోతున్నారు. సో అందువల్ల ఈ యొక్క ముఖ్యమైనటువంటి శిక్షణ ఈ Kurmagram లో ప్రారంభమవుతుంది. వైదిక సంస్కృతిలో ప్రతి ఒక్కరికి బ్రహ్మచర్య శిక్షణ అనేది జరుగుతూ ఉండేది. చిన్న వయసులోనే గురుకులంకు వెళ్ళేవాళ్ళు. వాళ్ళు చిన్న వయసులో గురువు దగ్గర నివసిస్తూ ఇంద్రియ నిగ్రహాన్ని ఎలా నేర్చుకోవాలా, భగవంతునికి ఎలా సేవ చేయాలా, గురువుకి ఎలా సేవ చేయాలా అనేసి ఈ బ్రహ్మచారి జీవితాన్ని ప్రతి ఒక్కరు గడిపేవాళ్ళు. తర్వాత వాళ్ళు గృహస్థులుగా మారేవాళ్ళు. సో అందువల్ల దానికోసమని ఒక సంవత్సరం పాటు ఇక్కడ మనం ప్రారంభిస్తున్నాం. దీనికోసం యువకులందరూ ఆహ్వానం. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. దీనిలో అన్నీ కూడా ఆహ్లాదనీయమైనటువంటి కార్యక్రమాలే ఉంటాయి. దీనికి భయపడాల్సిన అవసరం లేదు. దీని ద్వారా ఎన్నో నేర్చుకోవచ్చు. వినయం, విధేయత, ఆత్మస్థైర్యం, పట్టుదల, ఇంద్రియ నిగ్రహం, శాస్త్ర అధ్యయనం, గురువు యొక్క సేవ, అన్ని విషయాలు దీనిలో నేర్చుకోవచ్చు. ఉత్సాహమైనటువంటి కార్యక్రమాలు దీనిలో ఉంటాయి. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకి నిద్ర లేవడం, తర్వాత మంగళారతికి హాజరవ్వడం, అందరూ కూడా ఏకాగ్రతతో జపం చేయడం, Krishna యొక్క నామాన్ని ఉచ్చరించడం, తర్వాత అందరూ కూడా గురు పూజలో పాల్గొనడం, అందరూ దానిలో నృత్యం చేయడం, కీర్తన చేయడం, దీనిలో కూడా మృదంగ కరతాలు కూడా నేర్పించడం జరుగుతుంది. తర్వాత శాస్త్ర అధ్యయనం, తర్వాత వేరు వేరు రకాలైనటువంటి యొక్క సేవలు, పుస్తక ప్రచారం, ఎలా ఈ యొక్క పుస్తకాలను ప్రజలకు ఇవ్వాలా, ఎలా ప్రజలకు ప్రచారం చేయాలి Krishna చైతన్యాన్ని, ఏ విధంగా మనం ఈ యొక్క జీవితాన్ని, మానవ జన్మను సార్థకం చేసుకోవాలా, తర్వాత ఇంకా భవిష్యత్తులో ఒకవేళ గృహస్థ జీవితాన్ని స్వీకరిస్తే ఎలా ఆ గృహస్థ జీవితంలో కూడా బ్రహ్మచర్యాన్ని ఎలా పాటించాలా, ఈవెన్ వాళ్ళ సంతానాన్ని కనడం కోసం కూడా ధర్మబద్ధంగా ఎలా జీవితాన్ని సంస్కరించుకోవాలా, సత్సంతానాన్ని కలగాలంటే ఎలా, ఎన్నో విషయాలు ఇందులో బ్రహ్మచర్య శిక్షణతో పాటు గృహస్థ, వానప్రస్థ, సన్యాస, ఇంకా varnashram శిక్షణ అంతా కూడా జరుగుతుంది. సో మీ అందరూ దయచేసి దీనిలో పాల్గొనండి. Hare Krishna.